అమ్మ నీకు వందనాలు తల్లి నిన్ను మరువబోము. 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 కరిగే కొవ్వొత్తిలా, కరిగే కొవ్వొత్తిలా వెలుగులు పంచిన తల్లి, అమ్మ నీకు వందనాలు తల్లి నిన్ను మరువబోము. అమ్మ నీకు వందనాలు తల్లి నిన్ను మరువబోము. విద్యతోటి సమాజము, విద్యతోటి సమాజము ఉన్నతంగుంటాదని, విద్యతోటి సమాజము ఉన్నతంగుంటాదని, జ్ఞానమే 10 మందికి పంచిన చదువుల తల్లి, జ్ఞానమే 10 మందికి పంచిన చదువుల తల్లి, ఉన్న దాంట్లో నలుగురికి పంచిపెట్టిన తల్లి, ఉన్న దాంట్లో నలుగురికి పంచిపెట్టిన తల్లి. ఉంటేనే ఉపాసము, లేకుంటే ఆనందమే. ఉంటేనే ఉపాసము, లేకుంటే ఆనందమే. నల్లరేగడి భూమిలో, నల్లరేగడి భూమిలో తెల్ల జొన్న పంట ఓలే, నల్లరేగడి భూమిలో తెల్ల జొన్న పంట ఓలే. కళ్ళ కపట మెరుగని, కళ్ళ కపట మెరుగని తెల్ల మల్లె పువ్వు అమ్మ, అమ్మ నీకు వందనాలు తల్లి నీకు వందనాలు, అమ్మ నీకు వందనాలు, జ్ఞాపకాల మరువాలేము. కరిగే కొవ్వొత్తి ఓలే, కరిగే కొవ్వొత్తి ఓలే వెలుగులు పంచిన తల్లి, అమ్మ నీకు వందనాలు, జ్ఞాపకాలు మరువబోము. అమ్మ నీకు వందనాలు, జ్ఞాపకాలు మరువలేము. నల్లని బోర్డు పైన అక్షరాల మాలలల్లి, నల్లని బోర్డు పైన అక్షరాల మాలలల్లి, దీపముండే వెలుగులోన, దీపముండే వెలుగులోన బతుకులు మార్చే తల్లి, దీపమున్న వెలుగులోన బతుకులు మార్చే తల్లి. దారులు వేసినావు దారి చూపెనా తల్లి, దారులెన్నో వేసినావు దారి చూపెనా తల్లి. అక్షరాల దారులేసి ఇల్లిల్లు చదువుల తల్లి, అక్షరాల దారులు వేసి ఇల్లిల్లు చదువుల తల్లి. ఇల్లాలు చదువుతేనే, ఇల్లాలు చదువుతేనే ఇంటికి వెలుగన్నావు.
అమ్మ నీకు వందనాలు, తల్లి నీకు వందనాలు, అమ్మ నీకు వందనాలు, తల్లి నీకు వందనాలు. జ్ఞాపకాల మరువబోము, ఆశయాల వదులాబోము, జ్ఞాపకాల మరువబోము, ఆశయాల వదులాబోము, ఆశయాల వదులాబోము, ఆశయాల వదులాబోము. Thank you అన్న. నాకు ఈ అవకాశం ఇచ్చిన అంబేద్కర్ అన్న కుటుంబానికి, వాళ్ళ అన్నకు, వాళ్ళ అక్కలకు, వాళ్ళ నాన్నకు, వారి బంధువులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అంబేద్కర్ అన్న గురించి మాట్లాడాలంటే చాలా విషయాలు ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుండి నేను అంబేద్కర్ అన్నతోటి ఉద్యమాలలో, పోరాటంలో, సామాజిక మార్పులో కొనసాగుతూ ఉన్నాం. మాట్లాడవలసిన విషయాలు అంబేద్కర్ అన్నను చూస్తేనే వాళ్ళ అమ్మ ఎట్లుంటుందో మన కళ్ళ ముందు కనిపిస్తుంది. కాబట్టి అంబేద్కర్ అన్నకు ఒకసారి దోస్తానం చేస్తే ఆ దోస్తానం మళ్ళీ మనం తెంపుకోలేము, ఆ దోస్తానం మనం వదులుకోలేము. అంబేద్కర్ అన్న దోస్తానం అట్లా ఉంటుంది కాబట్టి మా దోస్తానం మాది చిరస్థాయిగా ఉంటుందని వారి కుటుంబానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.